Welcome to K G H Academy. నా పేరు చైతన్యదేవ్, పాలిటీ ఫ్యాకల్టీ. ఈ వీడియో దేనికి సంబంధించిందంటే కేజీహెచ్ అకాడమీ వేదికగా తెలంగాణ, ఏపీ, ఏపీపీఎస్సి మరియు టీజీపీఎస్సికి సంబంధించి గ్రూప్ వన్కి సంబంధించి polity and governance course launch చేయబోతున్నాం. దానికి సంబంధించిన సమాచారం ఒకటి. అలాగే ఇక అభ్యర్థులకి ఏదైనా ఒక కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ రాయాలి అనే ఆలోచన వచ్చినప్పుడు చాలా రకాల గందరగోళాలు ఉండొచ్చు. ఒకటి ప్రాథమికంగా కొత్తగా ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి, అలాగే ప్రిపేర్ అయ్యి అంతో ఇంతో అవగాహన ఉన్న వాళ్ళకు కూడా ఎగ్జామినేషన్లో అడుగుతున్నటువంటి ప్రశ్నల సరళిని గురించి అవగాహన ఉండకపోవచ్చు. కొంతమంది అవగాహన ఉన్న వాళ్ళు దాన్ని ఇంత మరింత మెరుగుపరచుకోవచ్చు. అది ఎలా అంటే, ఇప్పుడు ఈ మధ్య కాలంలో కనుక మనం ప్రశ్న పత్రాలు గమనించినట్లయితే, అది యూపీఎస్సీ ప్రశ్న పత్రాలు కానివ్వండి, స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానివ్వండి, ముఖ్యంగా మెయిన్స్ ఎగ్జామినేషన్కి సంబంధించి ప్రశ్నల సరళి చాలా మారుతూ వస్తుంది. కన్వెన్షనల్ సబ్జెక్టు, కరెంట్ సబ్జెక్టు ఈ రెండింటిని ఒకదాంతో ఒకటి ఇంటర్లింక్ చేస్తూ క్వశ్చన్లు అడగడం మొదలుపెట్టారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ అంటే ఇక్కడ ఈ వీడియోలో ఇంకొక చిన్న విషయం ఏంటంటే, ఎవరైతే ఈ ఎగ్జామ్ రాస్తున్నారో, గ్రూప్ వన్ ఎగ్జామ్ రాస్తున్న వాళ్ళు, నేను మీకు కొన్ని క్వశ్చన్లు ఇస్తే ఒకవేళ కనుక ఆసక్తి ఎవరికైనా ఉన్నట్లయితే, ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు ఆ క్వశ్చన్లు కనుక మీరు ఆన్సర్ రాసి కనుక మాకు పంపించినట్లయితే, అంటే కేజీహెచ్ అకాడమీకి సంబంధించి మీకు ఫోన్ నెంబర్లు కూడా డిస్ప్లే అవుతాయి ఈ వీడియోలో. అక్కడ ఆ ఫోన్ నెంబర్కి మీరు ఆ ప్రశ్నాపత్రానికి మీరు సమాధానం రాసి పంపించినట్లయితే ఆ ప్రశ్నలు నేనే ఎవాల్యుయేట్ చేసి మీరు ఏ స్థాయిలో ఉన్నారు, దాన్ని ఎలా మెరుగుపరచుకోవచ్చు అనే విషయాల్ని కూడా నేను మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. సో ఎందుకంటే అభ్యర్థి తను ఎంత బాగా ప్రిపేర్ అయినప్పటికీ కూడా రైటింగ్ ప్రాక్టీస్ లేకుండా మనల్ని మనం అంచనా వేసుకోవడానికి వీలు కాదండి, అది గమనించాలి. సో దీంట్లో భాగంగా జస్ట్ కొన్ని ప్రశ్నలు మీరు ట్రై చేయండి, రాయడానికి ప్రయత్నం చేయండి. ఈ మధ్య కాలంలో కన్వెన్షనల్ ప్రశ్నలు కాకుండా కన్వెన్షనల్ ఇష్యూని క్రియేటివ్గా అడుగుతూ ఉన్నాడు. ఉదాహరణకి మనం మరీ డైనమిక్గా కాకుండా మోడరేట్గానే నేను కొన్ని క్వశ్చన్లు ఇస్తున్నాను. నేను చెప్పేప్పుడు చాలా డైనమిక్ క్వశ్చన్లు కూడా క్లాస్లో చెప్పి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్ ఏంటి అంటే, క్వశ్చన్ మీరు కనుక గమనించినట్లయితే, భారత పార్లమెంటరీ విధానం బ్రిటన్ పార్లమెంటరీ విధానానికి విధానాన్ని పూర్తిగా పోలి ఉంది అనడం సముచితం కాదు సముచితం కాదు చర్చించండి. So Indian parliamentary form of government is not completely followed the Britain parliamentary form of government. Discuss. Indian parliamentary form of government is not completely followed the Britain parliamentary form of government. Discuss అనే ప్రశ్న ఇస్తే దీన్ని మీరు తెలుగు మీడియంలో రాసేవాళ్ళు తెలుగులో రాయండి, ఇంగ్లీష్లో రాసేవాళ్ళు ఇంగ్లీష్లో రాయండి. క్వశ్చన్ మాత్రం జాగ్రత్తగా గమనించండి. తెలుగులో ఇక్కడ రాసాను, ఇంగ్లీష్లో ఏంటంటే Indian parliamentary form of government is not completely followed the British parliamentary form of government. Discuss. ఇది ప్రశ్న. అలాగే ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి. దీంట్లో భాగంగానే ఇంకా ఎలా అడగవచ్చు ప్రశ్నలు అడగాలనుకుంటే అని అంటే, ఇక్కడ భారతదేశంలో రాష్ట్రపతి నామమాత్రపు అధికారి అయినప్పటికీ కూడా కొన్ని సందర్భాలలో వాస్తవ కార్యనిర్వాహకుడుగా వ్యవహరిస్తాడు, తెలియజేయండి. అంటే in India in India president is a nominal executive, but at the same time in some specific conditions president act as a real executive. Discuss. లేదా ఎలా ఇక్కడ దీన్ని డిస్కస్ చర్చించండి అనొచ్చు, లేదా తెలియజేయండి, కన్వే చేయమని అడగవచ్చు. అయితే ఈ క్వశ్చన్లు మాత్రమే ఇచ్చాను నేను. ఈ క్వశ్చన్లకు సంబంధించి అభ్యర్థులు రాసిన తర్వాత వీటికి ఎవాల్యుయేషన్తో పాటు నేను డీటెయిల్డ్గా క్వశ్చన్కి ఆన్సర్ కూడా ఎలా రాయాలి అని తెలియజేస్తాను. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా గ్రూప్ వన్ ఎగ్జామినేషన్లో ప్రశ్నలు అడుగుతున్నప్పుడు ఇన్ఫర్మేషన్ ఒకటే అయినా ప్రశ్నలు భిన్నంగా ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చర్చించండి, వ్యాఖ్యానించండి, తెలియజేయండి, discuss, comment, communicate, critically evaluate, విమర్శనాత్మకంగా చర్చించండి, ఇలాంటి రకరకాల ప్రశ్నలు ఉండవచ్చు. అన్నింటికీ ఒకే సమాధానం కాదండి. అభ్యర్థులు రాసేటప్పుడు చర్చించండి అంటే పాజిటివ్ నెగిటివ్ కోణంలో రాయడం, క్రిటికలీ ఎవాల్యుయేట్ అంటే దాన్ని విమర్శనాత్మకంగా పరిశీలించడం, ఇట్లా భిన్నమైనటువంటి సందర్భాల్లో ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎలా అడుగుతాడో తెలుసుకోవాలి ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య కాలంలో మనం చాలా సెన్సిబుల్ ఇష్యూస్ని కూడా ఇష్యూస్ నుంచి కూడా ప్రశ్నలు రావడం గమనిస్తా ఉన్నాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఆర్టికల్ ట్వంటీ వన్లో right to life and personal liberty అనేటువంటిది ఎలా ఎక్స్పాండ్ అవుతుందో తెలియజేస్తూ క్వశ్చన్లు గతంలో అడిగేవాళ్ళు. ఇప్పుడు రకరకాల విషయాల్ని స్పెసిఫిక్గా ఒక్కొక్క అంశాన్ని గూర్చి అడుగుతా ఉన్నాడు కదా. వూంబ్ రైట్స్ అన్నాం, గర్భస్థ శిశువుకు ఉండే హక్కుల గురించి ప్రశ్న రావడం గతంలో మనం చూసాం. అంటే ఇక్కడ అభ్యర్థి చాలా భిన్నమైనటువంటి కోణంలో అంశాల్ని పరిశీలించవలసి ఉంటుంది. అలాగే ఇంకొకటి ఏంటి అంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీరు యూపీఎస్సి కానీ లేదా గ్రూప్ వన్ కానీ ఇలాంటి ఎగ్జామినేషన్ రాస్తున్నప్పుడు దీన్ని ఒక ప్రిపరేషన్ అనే దానికన్నా కూడా ఈ ఎగ్జామినేషన్ రాస్తున్నటువంటి అభ్యర్థులు ప్రధానంగా గమనించవలసింది ఏంటి అని అంటే, మీరు ఈ ప్రిపరేషన్లో భాగంగా మన పర్సనాలిటీయే చేంజ్ అవుతుందండి. అంటే మనం ట్రాన్స్ఫార్మ్ అవుతాం, మనం చాలా విషయాలు నేర్చుకుంటాం. ఈ నేర్చుకునే ప్రాసెస్లోనే మనం ఏం ఏంటి అంటే మన యొక్క వ్యక్తిత్వం కానీ మన జీవన విధానంలో ఉండేటువంటి చిన్న చిన్న అంటే మనం గతంలో చేస్తున్న పొరపాట్లు కానీ ఇవన్నీ సరిచేయబడుతూ ఉంటాయి. అంటే ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ప్రిపరేషన్ స్టైలే అలా ఉంటుంది కాబట్టి మీరు ఇవన్నీ దృష్టిలో ఉంచుకోండి. అంటే నేను మళ్ళీ ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క అంశాన్ని గురించి చాలా డీటెయిల్డ్గా చర్చించడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకా మీకు ఓపిక ఉన్నట్లయితే ఇంకా ఒకటి రెండు క్వశ్చన్లు కూడా మీరు ట్రై చేయొచ్చు. అది ఎలా అంటే, ఉదాహరణకి భారతదేశంలో రాష్ట్రపతికి క్షమాభిక్ష అధికారాలు ఇవ్వడం సముచితమేనా అంటే ఈ క్వశ్చన్ యొక్క ఉద్దేశం ఏంటంటే, president is having a pardoning powers. Even president can pardon the capital punishment or death sentence. రాష్ట్రపతి మరణశిక్షకు కూడా క్షమాభిక్ష పెట్టే అధికారాన్ని కలిగి ఉన్నాడు. అంటే ఇక్కడ ఒక district court, high court, supreme court ఒక పనిష్మెంట్ ఇంపోజ్ చేసిన తర్వాత కూడా ప్రెసిడెంట్ ఏం చేయొచ్చు, పార్డన్ చేయొచ్చు. ఇలా చేసే అధికారం ప్రెసిడెంట్కి ఉంది కదా, ఇది రేషనలేనా అంటే దీన్ని మనం ఒకటే లైన్లో సార్ ఇట్లా ఎందుకు పెట్టారంటే అని ఒక లైన్లో కాకుండా ఒక టెన్ మార్క్స్ సంబంధించినటువంటి ఆన్సర్ రాయగలగాలి. ఎందుకు జస్ట్ అంటే జస్టిఫై చేస్తూ ఎగ్జాంపుల్స్ ఇస్తూ రాయగలగాలి. అలా ట్రై చేయండి. మీరు ఏదైనా ఈ ప్రశ్నలకు సమాధానం రాసి పంపినప్పుడు నేను మీకు అవి పర్సనల్గా ఒక్కొక్క అభ్యర్థి నిజంగా, ఎందుకంటే నేను చాలాసార్లు గమనించాను, ఈవెన్ టెస్ట్ సిరీస్ పెట్టినప్పుడు కూడా చాలా కొద్ది మంది అభ్యర్థులు మాత్రమే చాలా సిన్సియర్గా ఎఫర్ట్ చేస్తారు. కాబట్టి ఈ యొక్క ఎంతమంది మీరు ఎఫర్ట్ చేసినా సరే మీ సమాచారం అంతా నేను పరిశీలించిన తర్వాత మీ ప్రశ్నలకు మీరు ఎలా ఆన్సర్ రాసారో చూశాక నేను ఒక ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. Thank you, all the best.